హాయ్ అండి, ఈ వారం అయితే ఉన్న స్టాక్ అయితే ఇదనమాట. చప్పటి సావడాలు, చీలికలు కూడా ఉన్నాయనుకోండి. స్టాక్ అయితే ఇదనమాట. చప్పటి సావడాలు ఉన్నాయి, ఉప్పు సావడాలు అయితే లేవనమాట. చూడండి, అన్నీ రెడీగా ఉన్నాయి. ఈరోజు రేపు ఎండిపోతే సరిపోద్ది అనమాట. రేపైతే ఇంకా తీసుకుని వెళ్ళిపోయి శుక్రవారం అయితే అమ్మేస్తాం అనమాట. ఇదిగోండి, ఇవైతే సప్పటి సావడాలు. ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. 3 సైజులు అయితే ఉన్నాయన్నమాట. 3 సైజులు, రేట్లు కూడా చెప్పేస్తున్నాను. సారీ, రేట్లు నేను ఆల్రెడీ ముందే మీకు వీడియోలో చెప్పాను కదా. 700, 701, 601, ఇంకా 501, 401 అనమాట. 4 సైజులు, 4 సైజులు, 4 రేట్లు అనమాట. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా బల్క్లో ఎక్కువ తీసుకుంటే మాత్రం రేట్లు 100 రూపీస్ తగ్గుతాయి అనమాట. మీరు బల్క్లో తీసుకుంటే 100 రూపీస్ అయితే తగ్గుతాయి, లేదంటే మాత్రం సేమ్ రేట్లు అనమాట. ప్లీజ్, నేను రేట్లు చెప్పేశాను కాబట్టి ముందుగానే మీరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. నేను స్క్రీన్ పై నంబర్ ఇస్తాను. నంబర్ ఇవ్వలేదని అనటానికి లేదు. అదిగోండి, ఇంకా ఉన్నవి మాత్రం సావుడాలు, చీలికలు కూడా ఉన్నాయి కానీ అవి వీడియో తీయలేదు. నెక్స్ట్ వీడియో నేను పోస్ట్ చేస్తాను. చీలికలు కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, చేప పురుగు పట్టడానికి కారణం ఇదిగోండి, గొల్ల ఈగలు ఉంటాయి కదా, ఆ ఈగలు దానిపైన టాయిలెట్కి వెళ్ళిపోయి ఇంకా లెట్రిన్కి వెళ్తాయి అనమాట. అవే ఇంక పురుగులు. చూడండి, కాసేపట్లో అవన్నీ పురుగులు అయిపోతాయి అనమాట. మీ వీడియో తీస్తున్నాను, ఇంకా దులిపేస్తారనమాట, లేదంటే పురుగులు పట్టేస్తాయి. అనుకుంటూ ఉంటారనమాట, పురుగులు ఎక్కడి నుంచి వస్తాయి, పురుగులు ఎక్కడి నుంచి వస్తాయని. ఈగ వాలితేనే అదే పురుగులు పట్టేయడం అనమాట. ఇంకా ఈ రోజుల్లోని కొంచెం మాకు రిస్కే అనమాట. ఇలాగే ఈగలు వాలకుండా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇలాగ పురుగు పట్టేసినవన్నీ తీసేయాలన్నమాట. లేదంటే చేప మొత్తం తినేస్తాయి, పాడైపోతాయి చేపలు. చేప పాడవకుండా నీట్గా చూసుకోవాలి. మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీకు మంచి చూసి వేస్తామండి, అంతేగాని డ్యామేజ్ ఉన్నవైతే వేయమన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఇంకా చీలికలు అవి ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా మీకు ఫోటో పెడతాను, అవి కూడా చూసేద్దరు. ప్రజెంట్ అయితే ఈ వీడియో అయితే మీకు చూపించాలనిపించింది, అందుకే ఇంకా చేస్తున్నాను అనమాట. ఎవరు ఆలస్యం చేయొద్దండి, అయిపోయిన తర్వాత అడగొచ్చు. మొన్న కడ్డీల్లో కూడా అలానే వీడియో పెట్టినప్పుడే చూసి ఎవరు కూడా ఆర్డర్ పెట్టుకోలేదు. అవి అయిపోయిన తర్వాత కాల్ చేసి మాకు కడ్డీలు కావాలి అని చెప్పేసి అడిగేవాళ్ళు. అయితే ఇంకా లేవని చెప్పేదాన్ని, వాళ్ళే డిసప్పాయింట్ అయిపోయేవాళ్ళు అనమాట. అలా కాకుండా ఇదిగోండి, ఇవి పంపిస్తున్నాను కదా, ఇవైతే వీడియో చూసి వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇంకా చీరలు చూపిస్తాను చూడండి. ఇంకా చీలికలు అయితే ఇవన్నమాట చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇవే వెళ్తున్నాము. చీలికలు అయితే ఇవి రెడీగా ఉన్నాయి. First quality, second quality, third quality అన్నీ ఉన్నాయన్నమాట. ఏ సైజు కావాలన్నా సరే ఆ సైజులు ఉన్నాయి. మీకు కావాల్సిన సైజు అయితే ఆర్డర్ పెట్టుకోండి. వీటి రేట్లు కూడా నేను ఆల్రెడీ ముందు చెప్పాను, మన వీడియోస్లో చూడండి. లేదా నేను స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, మీరు దానికి వాట్సాప్ చేసాను తెలుసుకోవచ్చు, మీ ఇష్టం. 600, 500, 400, 300, 3 రేట్లు అనమాట. ఇవి వరుసగా ఉంటాయన్నమాట. ఇవి కూడా 4 సైజులు ఉంటాయి.